హలో సంచారీస్, ఎలా ఉన్నారు? నేను మీ single Sanchari. Welcome to our YouTube channel. అదేంటి కొత్తగా సంచారి అని అంటున్నారు అనుకుంటున్నారా? ప్రతి ఒక్కరూ వాళ్ళ జీవితంలో సంచారులేనండి. ఒకరు అమ్మాయి కోసం సంచరిస్తుంటారు, ఒకరు అధికారం కోసం సంచరిస్తుంటారు, ఒకరు డబ్బు కోసం సంచరిస్తుంటారు. అంతెందుకు, ఈ వీడియో చూస్తున్న మీ ఊహలు కూడా నాతో సంచరిస్తూనే ఉంటాయి. ఇతను ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చూపిస్తున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు, ఇలా మీ ఊహలు కూడా ఈ వీడియో చూస్తున్నంతసేపు నాతో సంచరిస్తూనే ఉంటాయి. అందుకే మిమ్మల్ని సంచారీస్ అని పిలుద్దాం అనుకుని ఈ రోజు నుంచి డిసైడ్ అయిపోయాను. ఈ కొత్త పేరు ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తమ్నీల్లో చూసుంటారు కదా, రెండు వందల రూపాయలకే కన్యాకుమారిలో కొన్ని ప్లేసెస్ ఎలా చూడొచ్చు చూసేయండి. ఈ హోటల్లో రూమ్ తీసుకున్న వెంటనే నాకు రిసెప్షన్లో ఒక ప్యాకేజ్ చూపించారు. టూ హండ్రెడ్కి కొన్ని ప్లేసెస్ చూపిస్తారు, ఇక్కడికే వ్యాన్ వస్తుంది, అందులో ఎక్కి మీరు మళ్ళీ ఈవినింగ్ కల్లా ఇక్కడికి వచ్చేయచ్చు అని చెప్పారు. నాకు టూ హండ్రెడ్ అంటే రీజనబులే అనిపించింది, సో కమిట్ అయ్యాను. నేను ఇందాక వ్యాన్ అన్నాను కదా, ఇది వ్యాన్ కాదులే, మినీ బస్సు. ఈ బస్సులో ఉన్న వాళ్ళందరి కేరింతలు అరుపులతో ఈ బస్ జర్నీ అయితే స్టార్ట్ అయింది. ముందుగా ఈ బస్ని టీటీడీ దేవాలయం వారి వెంకటేశ్వర స్వామి గుడికి తీసుకెళ్లారు. నాకు బస్సులో నుంచి టీటీడీ దేవాలయం అవుట్లుక్ చూడగానే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే కన్యాకుమారి అనేది మన భారతదేశం లాస్ట్లో ఉంటుంది. ఈ లాస్ట్ పాయింట్లో కూడా టీటీడీని ఇంత బాగా మెయింటైన్ చేస్తున్నారంటే వావ్, సూపర్. ముఖ్యంగా ఈ దేవాలయం దగ్గరికి రాగానే మీకు ఈ దేవాలయం దగ్గర నుంచి చుట్టూ బీచ్ కనిపిస్తుంది. చూడ్డానికి ఎంత బాగుంటుందంటే ఆ బస్ డ్రైవర్తో చెప్పాలనిపించింది, ఎందుకో అవి మిగతా ప్లేస్లు ఏమొద్దు, ఇక్కడే ఉందాం టైం అయ్యేంత వరకు, ఇక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోదాము అని అనిపించింది. కానీ చాలా మంది ఉన్నారు కదా బస్సులో, చెప్పే ధైర్యం చేయలేదులే నేను. తిరుమల దేవాలయాన్ని మనం సేమ్ రెప్లికాని ఇక్కడ చూడొచ్చు. చూడండి, బలిపీఠం, ధ్వజస్తంభం, అసలు చూడ్డానికి మాత్రం మనం గుడి చుట్టూ తిరుగుతున్నప్పుడు మనకి గోపురం మీద విమాన వెంకటేశ్వర స్వామి కూడా కనిపిస్తారు. అక్కడ విమాన వెంకటేశ్వర స్వామిని హైలైట్ చేశారు చూడండి. ఈ ఆనంద నిలయం చూస్తున్నంతసేపు కన్నుల పండగే. అది సముద్రపు ఒడ్డున. నాకు తెలిసి వెంకటేశ్వర స్వామి గుడి సముద్రపు ఒడ్డున ఉండడం ఇదే మొదటిదేమో. బ్యాక్ సైడ్ వ్యూ ఒక్కసారి చూడండి, మేఘాల్లోకి ఏదో బంగారపు కొండ పైకి వెళ్తున్నట్టు ఆనంద నిలయ గోపురం ఎంత బాగుందో. ఈ బీచ్ వ్యూని మళ్ళీ ఇంకోసారి చూద్దాం రండి. ఇక్కడి నుంచి చూస్తుంటే వెంకటేశ్వర స్వామితో కూర్చొని ఈ వ్యూ చూస్తున్నట్టుంది. మనకైతే బస్ దగ్గర నుంచి కాల్ వచ్చేసింది, అందరూ వచ్చేయాలి, బస్ బయలుదేరుతుంది అని చెప్పేసి, అందుకే దిగి వెళ్ళిపోతున్నాను. పర్లేదు, చూడ్డానికి మంచి టైమే ఇచ్చారులే. నెక్స్ట్ స్టాప్ పాయింట్ ఎక్కడా అని నేను డ్రైవర్ని అడిగితే సాయిబాబా టెంపుల్ అని చెప్పారు. సరే, ఒకసారి వెళ్ళి సాయిబాబా టెంపుల్ని కూడా చూసేద్దాం రండి. సాయిబాబా టెంపుల్ దగ్గరికి రాగానే ఈ టెంపుల్ పైనుంచి నాకు ఈ వ్యూ అయితే చాలా బాగా నచ్చింది.
చూస్తున్నారు కదా, మొత్తం చుట్టూ తోటలు. ఇక్కడి నుంచి వ్యూ చూడగానే మనసుకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా ఒక మేజర్ అట్రాక్షన్ ఉంది, టెంపుల్ కాదు, టెంపుల్ దగ్గర నుంచి చూస్తే ఒక మేజర్ అట్రాక్షన్ ఉంది, చూపిస్తారండి. సాయిబాబా టెంపుల్లోకి వెళ్ళి వచ్చేటప్పుడు ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, ఈ స్టెప్స్ దిగి కిందకి వెళ్ళాలి. ఈ దిగేటప్పుడు లెఫ్ట్లో కొంచెం లుక్ వేస్తే నేను ఇందాక చెప్పిన మేజర్ అట్రాక్షన్ని చూడొచ్చు. అదిగోండి, అక్కడ ఒక కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండ చూడడానికి అచ్చం పడుకుని ఉన్న ఏనుగులాగా కనిపిస్తుంది. నాకు ఇది చూసిన తర్వాత అనిపించింది, నేచర్కి న్యాచురల్గా న్యాచురల్ థింగ్స్ని ఎలా ఏర్పరచుకోవాలో తెలుసని. చూడ్డానికి చాలా బాగుంది కదా. ఇక అక్కడి నుంచి బయలుదేరి బస్సును తీసుకొచ్చి సుచీంద్రం టెంపుల్ దగ్గర ఆపారు. నేను యాక్చువల్గా ఈ ప్యాకేజ్ ఒప్పుకోవడానికి ఇది కూడా వన్ ఆఫ్ the reason. ఈ టెంపుల్ని నేను ఎప్పటి నుంచో చూడాలనుకుంటున్నాను, ఎందుకంటే ఈ దేవాలయానికి సుమారు నాలుగు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది రథం మీద ఉన్న ఆర్ట్. చూడండి ఎంత క్లియర్గా ఉందో, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎంత డీటెయిలింగ్గా ఉందో, అసలు సూపర్ ఆర్ట్ కదా. అసలు ఈ ప్రాంతానికి, ఈ దేవాలయానికి సుచీంద్రం అనే పేరు ఎలా వచ్చింది ఇప్పుడు తెలుసుకుందాం రండి. పూర్వం అహల్యాదేవి వల్ల కలిగిన శాపానికి ఇంద్రుడు ఈ ప్రాంతానికి వచ్చి కాగే నూనెలో మునిగి తన పాపానికి పరిహారం చేసుకున్నాడంట. అంటే శుభ్రమైన ఇంద్రుడు కాబట్టి ఈ ప్రాంతానికి సుచీంద్రం అనే పేరు వచ్చింది. అలాగే అనసూయాదేవి ముగ్గురు త్రిమూర్తుల్ని చిన్నపిల్లలుగా చేసి భోజనం పెట్టడం, తర్వాత వాళ్ళను మళ్ళీ పెద్దవాళ్ళుగా చేయమని సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి వచ్చి కోరుకోవడం, ఇటువంటి గొప్ప విషయాలకి సంబంధం ఉన్న అద్భుతమైన దేవాలయం ఈ సుచీంద్రం. ఇక్కడ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒకే మూర్తిలో కొలువై ఉంటారు. నిజంగా ఆ మూర్తిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఈ దేవాలయం కోనేరు చూడడానికి చాలా పెద్దది, అలాగే అందంగా కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి, చేపలు అసలు భయం లేకుండా ఎలా తిరుగుతున్నాయో ఒడ్డుకొచ్చి. ఇక్కడ నడిచి వెళ్ళే వాళ్ళు వీటికి మేత కూడా వేస్తున్నారు. సుచీంద్రం నుంచి డైరెక్ట్గా కోవలం బీచ్లో ఉన్న సన్సెట్ పాయింట్కి బస్సును తీసుకొచ్చారు. ఆ బీచ్లో క్రౌడు, ఆ సముద్రపు గాలి, ఆ అలలు నిజంగా మనసుకి ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేశాను ఆ బీచ్లో నేను.
నా కెమెరా మొత్తం తడిచిపోయింది. ఇది ఇక్కడ ఒక పాచి పట్టిన బండ మీద నిలబడి ఉన్న అలలు వచ్చి కొడతా ఉన్నాయి. ఎందుకంటే టైం ల్యాప్స్ తీద్దామని ట్రై చేశాను, కానీ అది ఎలా వచ్చిందో నాకు తెలియదు. టైం ల్యాప్స్ తీసుకుంటా కొంచెం జరగమన్నా జరగట్లేదు జనాలు. మనం ఏం అడగలేం కానీ కానీ నేను అడిగా.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.